వినపడలేండి ఎవరు వేరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపర్ నుంచి మాట్లాడుతున్నాను కమెండ్ కంట్రోల్ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ ని కలెక్టర్ గారి ఆఫీస్ అవునమ్మా వినపడటం లేదా ఎవరండి మీరు అసలు అర్థం కావట్లేదు నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకొని నేను వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఫోన్ ఆమె వినపడినప్పుడు నీకు ఎందుకు వినపడదు నీ ముందు రావు మాట్లాడిందిగా ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది నేను కలసా గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ నైన్టీన్ హెల్త్ ఇన్స్పెక్టర్ ని మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు నీ ఒంట్లో ఎట్లుందమ్మా శివుడు ఉందా ఏంటమ్మా నీ ఒంట్లో ఎట్లుంది బాగుందండి నీకు పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు కరోనా ఉందా ఉంది 嘞。<Yeah. S 1> yeah.